అదే మీరు వేసుకోవాలి, మేము చేయం అది. ఉందా కూడా
మేము 9th మంత్లో మేము చేస్తాం.
వెల్లుడు కాదమ్మా, మా పద్ధతి మాకు 2-3 నెలలు మాకు నచ్చిన మేము స్కాన్ చేస్తాం అన్నట్టు. అట్లా.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ దివ్య, గైనకాలజిస్ట్ని. ఇక్కడ సత్యసాయి సంజీవిని ట్రస్ట్ హాస్పిటల్లో ఉచిత వైద్య సేవలు అందజేస్తున్నారు. మారుమూల ప్రాంతాల నుంచి చాలామంది జనాలు వస్తున్నారు. అక్కడ అందరికీ ఫ్రీ సర్వీస్ ఇవ్వడము, అందులో నేను ఒక పార్ట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you. నాలుగు చూపించు చేతులు. 6 మంత్సా? ఇప్పుడు 5th month scan ఉంది కదా, టిఫా స్కాన్. మూమెంట్స్ తెలుస్తున్నాయా?
నా పేరు శ్రావణి, నేను మహారాష్ట్ర నుంచి వచ్చాను, చంద్రపూర్ జిల్లా మాది. ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగుంది సత్యసాయి హాస్పిటల్ కాగజ్నగర్లో. అండ్ ఇక్కడ 15 రోజులకు ఒకసారి ట్రీట్మెంట్కి రమ్మని చెప్తారు. ట్యాబ్లెట్స్ కూడా 15 డేస్ ట్యాబ్లెట్స్ ఇస్తారు. ట్రీట్మెంట్ చాలా బాగుంది. ఫుడ్ కూడా ఫ్రీగా పెడతారు. బ్లడ్ టెస్ట్ గింట అవి వాళ్ళు కూడా ఫ్రీగానే చేస్తారు. మన దగ్గర నుంచి డబ్బులు అస్సలు తీసుకోరు, ఫ్రీగా ట్రీట్మెంటే జరుగుతుంది. స్కానింగ్ కూడా ఫ్రీగానే చేస్తారు. స్కానింగ్కు రూపాయి కూడా డబ్బులు తీసుకోరు. చాలా బాగా ట్రీట్మెంట్ ఉంది.
పేరు స్వాతి. ఇక్కడ శ్రీ సత్యసాయి సంజీవని హాస్పిటల్లో నేను 2 మంత్స్ నుండి ఫ్రీగా చెకప్ చేసుకుంటున్నాను. నాకు ఇప్పుడు 9 మంత్స్. ఇక్కడ 3 months, 5 months, 9 months free checkup మరియు 15 డేస్కి ఒకసారి చెకప్ ఫ్రీ. మంత్లీకి 15 డేస్లో 2 టైమ్స్, మంత్లీకి 2 టైమ్స్ ఫ్రీ. మళ్ళీ ఇక్కడ టెస్టులు కూడా ఫ్రీ. ఇక్కడ పేదవాళ్ళకు చాలా సౌకర్యాలు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ భోజనం కూడా ఫ్రీ. దూరం నుండి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఫ్రీగా భోజనం చేసి చెకప్ చేసుకొని వెళ్ళడానికి చాలా సౌకర్యాలు ఉన్నాయి.
కార్యక్రమాన్ని ప్రతి గురువారం సండే మరి చాలా పెద్ద ఎత్తున మారుమూల ప్రాంతాల నుండి, కొన్ని కిలోమీటర్ల నుండి, మరి పక్క స్టేట్ నుండి కూడా రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి నడుపుకుంటున్న మల్లేశం సార్ గారు, మరి శివశంకర్, మరి అదేవిధంగా రక్త పరీక్షలతో పాటు మరి అదేవిధంగా స్కానింగ్ కూడా చేయడం, మరి ఇంకా రానున్న రోజులలో కూడా చిన్నపిల్లలకు సంబంధించి మరి ఇంకా మరిన్ని వైద్య సేవలు అందించాలని వారు భావిస్తున్నారు. మరి అదేవిధంగా వారితో పాటు ఇక్కడికి వచ్చిన మారుమూల గ్రామాలలో వచ్చిన వారికి కూడా భోజన వసతి కూడా కల్పిస్తూ మరి కార్యక్రమాన్ని ఏర్పడుతున్నా, మరి ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న మల్లేశం సార్ గారికి మరి టీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అందరూ కూడా ఏదైనా సమస్య ఉన్నా ఏదైనా కూడా మీ కాంటాక్ట్ నంబర్ మల్లేశం గారు ఇవ్వడం జరుగుతుంది. మీరు సంప్రదించి మరి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా విస్తరింపజేయాల్సిందిగా కోరుకుంటూ జై సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య ఆశీస్సులతో సద్గురు మధుసూదన్ సాయి వారి ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి సుజల స్రవంతి ట్రస్ట్లో భాగంగా సాయి స్వస్థ వెల్నెస్ సెంటర్ మన కాగజ్నగర్ పట్టణంలో గత 26 నెలలుగా నడుస్తుంది. ఇక్కడ మొదలు గర్భిణీ స్త్రీలు మరియు గైనిక్ వాళ్ళు, తర్వాత జనరల్ పేషెంట్కు గురువారం ఆదివారం ట్రీట్మెంట్ జరుగుతుంది ఇక్కడ. అయితే రాను రాను మన స్వామి దయతో చాలా మంది గర్భిణీ స్త్రీలు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇంతకుముందు ప్రతి గురువారం 10 మంది గర్భిణీ స్త్రీలు, ఒక 5 గైనిక్ వాళ్ళు ఉంటే ఇప్పుడు దాదాపు 30-40 మంది గర్భిణీ స్త్రీలు రావడం జరుగుతుంది. ఎందుకంటే మెయిన్ ఏంటంటే మన సెంటర్లో వచ్చిన ప్రతి పేషెంట్కు ఓపీ చూడడము, మందులు ఇవ్వడము, మెయిన్ ఏంటంటే స్కానింగ్ చేయించడం. స్కానింగ్, టిఫా స్కానింగ్ కానీ, ఏఎన్సీ స్కానింగ్ కానీ, ఎన్టీ స్కానింగ్ కానీ, గ్రోత్ స్కానింగ్ కానీ అన్ని స్కానింగ్ ఫ్రీ చేస్తున్నాము. ఇక చుట్టుపక్కల జిల్లాలో ఈ సదుపాయం ఎక్కడ లేదు, గవర్నమెంట్ ఎక్కడ లేదు. అందరూ అయితే ప్రైవేట్కి వెళ్ళాల్సిందే. ప్రైవేట్కి వెళ్ళలేక వాళ్ళ డబ్బులు లేక చాలామంది పేషెంట్లు పల్లెటూరు నుంచి ట్రైబల్ వాళ్ళు, గోండు వాళ్ళు, పెద్ద పెద్ద ఈ దూరం నుంచి వెళ్ళి 30-40 కిలోమీటర్ల నుంచి కూడా మన దగ్గర రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ మేము ఉచితంగా స్వామి దయతో సేవలు అందిస్తున్నాము. ఆ తర్వాత వాళ్ళు దూర ప్రాంతం నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ మన హాస్పిటల్లోనే వంట చేయించి వాళ్ళందరికీ భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నాము, మందులు ఇస్తున్నాము. ఆ తర్వాత డెలివరీకి కూడా వాళ్ళకి మేము అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పాటు చేస్తున్నాము. గవర్నమెంట్ చేసుకుంటారా ప్రైవేట్ చేసుకుంటారా వాళ్ళు తెలుసుకొని, గవర్నమెంట్ చేసుకుంటే గవర్నమెంట్ పంపించడము, ప్రైవేట్ చేసుకున్నా కూడా తక్కువ డబ్బులు కన్సెషన్తో ప్రైవేట్ హాస్పిటల్ కూడా మేము డెలివరీ చేస్తున్నాము. ఈ విధంగా ప్రజలకు ఎంతో సదుపాయం జరుగుతుంది. వీళ్ళందరికీ మొన్నటి వరకు రాగి జావా కూడా అందరికి అందించాము. ఇక ముందు కూడా రాగి జావా ప్యాకెట్ తెప్పించుకొని ప్రతి నెల పేషెంట్లకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు ఉచిత ట్రీట్మెంట్, ఓపీ చేయడము, మందులు ఇవ్వడము, స్కానింగ్ ఫ్రీ, తర్వాత ల్యాబ్ టెస్ట్ కూడా చేసాము. ఇక మన దగ్గరే స్వామి దేవాల మన స్వామి మనకు ల్యాబ్ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ల్యాబ్ మెషిన్స్ అని మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మేము సిబిపి టెస్ట్ కానీ, HbASH కానీ, HbA1c కానీ, వైరల్ టెస్ట్ కానీ, మలేరియా టెస్ట్ కానీ, గ్రూపింగ్ కానీ, HIV కానీ అన్ని టెస్ట్ మన సెంటర్లోనే మేము నిర్వహిస్తున్నాము. అన్నిటినీ ఒక MLT సహకారంతో ఉచితంగా అందరికీ, పబ్లిక్ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ఈ విధంగా సేవ చేసే శక్తిని మాకు స్వామి కల్పించాలని స్వామి కోరుతూ అందరికీ సాయిరాం.